భగవద్గీత అర్జున విషాద యోగము ఇరవై తొమ్మిదవ శ్లోకము అంతరార్థమును సూక్ష్మార్థమును మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాము. అర్జునునికి కలిగినటువంటి సందేశము ఇక్కడ మనం బాగా ప్రశ్న రూపంలో అర్జునుడు ప్రశ్నించాడు. ఎందువలనంటే ఈ ప్రపంచ సౌందర్యమంతా కూడా సుఖదుఖాత్మికమైనది అని ఆ విధంగా భ్రమింపజేయుచున్నది అని తెలియక ఇదే సత్యమని భ్రమించినటువంటి ఈ మాయా సంస్కృతిని చెందినటువంటి వారు యథార్థ జ్ఞానం లేకనే ఎంతకాలమైనను తనలో ఉన్నటువంటి శాశ్వతమైనటువంటి ఆ దివ్యసుఖాన్ని పొందలేరు. కనుక అర్జునుడు అడిగినటువంటి ఆ ప్రశ్న, దృష్ట్వేమం స్వజనం కృష్ణ యుయుత్సుం సముపస్థితం సీదంతి మమ గాత్రాణి ముఖం చ పరిశుష్యతి వేపదుచ్ఛ శరీరే మే రోమహర్షచ్చ జాయతే. ఎంతకాలమైనను అజ్ఞానముతో ఉన్నంత వరకు మన బంధువులను చూసి, మన సంతానమును చూసి, భార్యను చూసి, చుట్టూ ఉన్నటువంటి తనకున్నటువంటి సంపదలను చూసి, బంధువర్గాన్ని చూసి మరణ సమయములో జీవుడు దుఃఖపడుతూ ఉంటాడు అని తెలిసిన వారు ఇదంతా అశాశ్వతమైనదని నిశ్చయించుకున్నవారై మరి శాశ్వతమైనదేదో దాని కొరకే మహాత్ములు అన్ని వేళలా సాహసముతో కూడి ముందుకు ప్రయాణము చేస్తూ ఉన్నారు. అట్టి సమీపమునందున్నటువంటి ఈ స్వకీయ జనమును దృష్ట్వా చూసి ఆ మరణ సమయంలో ఆ జీవుడు ఆ చుట్టూ అందరిని చూసి మరి నేను వెళ్ళిపోతున్నానే, మరి నా జీవితం ఎందుకు, మరి ఇంతవరకు నేను సంపాదించినదంతా కూడా మరి నా భార్య నా పిల్లల కొరకే నేను మోహము చెంది మరి వీరందరూ నన్ను రక్షిస్తారని ఆ కలలు కన్నాడు. అజ్ఞానముతో మలిన జీవుడు ఆ విధంగా కలలు కన్నాడు. కానీ మరణ సమయములో ఎవరు రక్షించువారు లేరు. నహి నహి రక్షతి డుక్రుంకరణే భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే.
అయ్యా, మరణ సమయంలో నిన్ను రక్షించేవారు ఎవరూ లేరు. మరి అందువలన మనము జీవించి ఉన్నప్పుడే ఆ జీవుని యొక్క స్థితిగతులు ముందుగా గుర్తించి తెలుసుకోవాలి. ఎంతకాలం మనము పుట్టింది ఈ దేహ సుఖము కొరకే, భార్య పిల్లలను పోషించడానికి కొరకే. మరి వాళ్ళను మనం పెంచి పెద్ద చేసి మరి మా ఆ విధంగా ధన ధనకనక వస్తువాహనాదులు మనం సంపాదించుకున్నాను. మరి మరణ సమయంలో జ్ఞానైనా అజ్ఞానైనను, సామాన్యుడైనను, ధనవంతుడైనను, పేదవాడైనను, రాజైనను, ఎవరైనను ఒట్టి చేతులతో వెళ్ళిపోవలసిందే. ఇది జగమెరిగిన సత్యము. ఈ సత్యాన్ని మనం ఎరగనంత వరకు ఇవి నావి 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 నావని ఎంత పట్టుకొని కూర్చున్నానో ఆ మరణ సమయములో మోహావేశము చేత దుఃఖము తప్పదు. అందువలన ఈ దుఃఖము నుండి ఇప్పుడే జీవుడు మేలుకొలపబడాలంటే సత్యాసత్యాలను ఎరిగినటువంటి జీవుడు ఈ పవిత్రమైనటువంటి యోగ మార్గంలో ప్రయాణం చేసినటువంటి వారు తత్వాన్ని యథార్థముగా తెలుసుకున్నటువంటి వారై జీవితంలో దుఃఖము లేనటువంటి ఆ పరమశాంతిని పొందుట కొరకే మన జీవితము అని చెప్పి గుర్తించి మరలా మరలా ఈ భవసాగరములో పడిపోవుట అనేటువంటిది మనకు తగదు అని తెలుసుకున్నవారు ఇప్పుడే దీన్ని విడిచిపెట్టి ఈ మాయామోహము నుండి విముక్తిని పొందుతున్నారు. కనుకనే ధర్మ ధర్మాలను ఎరిగినటువంటి మానవులు మాత్రమే ఈ దుఃఖము నుండి విడవబడుతున్నారు. ఎవరైతే ఈ అజ్ఞానరహిత దుఃఖము నుండి విడవబడినటువంటి మోహము లేనటువంటి సోహములో నిలిచినట్లయితే సహజ సిద్ధంగా మనలో ఆడుతున్నటువంటి ఆ ప్రాణవాయువుతో కూడి ఆ హంసతత్వమును మనసుతో అనుసంధానం చేస్తూ యోగ మార్గంలో ప్రయాణము చేయుట మనకు పరమశ్రేష్టమైనదని మహాత్ములు ఎరిగి ఉన్నారు. కాబట్టి వారి మార్గములోనే మనము ప్రయాణము చేయుట పరమశ్రేష్టమైనది. ఇది ఏ మానవ జీవితమునకు అత్యంత శ్రేయస్కరమైనదని మహాత్ములు మనకు దారి చూపిస్తూ ఉన్నారు. హరి ఓం తత్సత్. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.